మంచిదండి. ఇక్కడైతే ఈ వీడియోలో చూసినట్లయితే ఇలాగ కావడ్లు ఎత్తుకొని వెళ్తూ ఉన్నాము. ఇంకా ముందుకెళ్తే మరి చూడండి, అమ్మ వాళ్ళు కూడా అమ్మగారులు కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ పాటికైతే కళ్ళం దగ్గరకు వచ్చేసామండి. ఇలా వచ్చేసి మరి అక్కడ అక్కడ కళ్ళంలో అయితే దించడం జరుగుతుంది, దించుతున్నాము. అక్కడ మాకు అఫీషియల్గా మరి గుమ్మడికాయ పచ్చిది ఉడకబెట్టి ఇవ్వడం ఇచ్చారండి. చాలా టేస్టింగ్గా ఉంది. అలసిపోయి ఉన్నాం, మరి కూర్చొని మా అమ్మగారులు అయితే ఆ గుమ్మడికాయని తీసుకుంటా ఉన్నారు, తింటున్నారు. అలాగట్టు కూడా మరి చూసినట్లయితే అక్కడ సప్లై చేస్తూ ఉన్నారు గుమ్మడికాయను, చూపిస్తున్నాడు గుమ్మడికాయ చూడండి. చాలా మంచి టేస్ట్గా ఉంటాయండి అవి. మా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు ఉన్న మేము మేమందరము ఇలాగే చేసుకుంటూ ఉంటాం. గుమ్మడికాయలు ఉంటే ఉడకబెట్టి తినడం మధ్యాహ్నం ఆకలితోని. చూడండి గుమ్మడికాయ ఎంత స్వీట్గా ఉందో, అది లేతదండి ముదిరకాయ. వాళ్ళు బావా బామారుదులు గుమ్మడి బద్దల గురించి గొడవలు అవుతూ ఉన్నారు చూడండి. ఇద్దరు కూడా అదిగో ఎలా తింటున్నారండి. మరి అటుపక్క చూస్తే కుప్ప నేస్తా ఉన్నారండి తెచ్చిన ధాన్యం కట్టల్ని. అక్కడ చూడండి రామారావు ఎలా తినుకొని వస్తున్నారు. అలా ఆకు పట్టుకొని మరి గుమ్మడి బద్దలు వేడి కదండి, చేయి కాలకుండా ఆకు పట్టుకొని తింటా ఉన్నారు. మంచిదండి. ఇక్కడైతే ఈ వీడియోలో చూసినట్లయితే ఇలాగ కావడ్లు ఎత్తుకొని వెళ్తూ ఉన్నాము. ఇంకా ముందుకెళ్తే మరి చూడండి అమ్మ వాళ్ళు కూడా అమ్మగారులు కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ పాటికైతే కళ్ళం దగ్గరకు వచ్చేసామండి. ఇలా వచ్చేసి మరి అక్కడ అక్కడ కళ్ళంలో అయితే దించడం జరుగుతుంది, దించుతున్నాము. అక్కడ మాకు అఫీషియల్గా మరి గుమ్మడికాయ పచ్చిది ఉడకబెట్టి ఇవ్వడం ఇచ్చారండి. చాలా టేస్టింగ్గా ఉంది. అలసిపోయి ఉన్నాం, మరి కూర్చొని మా అమ్మగారులు అయితే ఆ గుమ్మడికాయని తీసుకుంటా ఉన్నారు, తింటున్నారు. అలాగట్టు కూడా మరి చూసినట్లయితే అక్కడ సప్లై చేస్తూ ఉన్నారు గుమ్మడికాయను, చూపిస్తున్నాడు గుమ్మడికాయ చూడండి. చాలా మంచి టేస్ట్గా ఉంటాయండి అవి. మా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు ఉన్న మేము మేమందరము ఇలాగే చేసుకుంటూ ఉంటాం. గుమ్మడికాయలు ఉంటే ఉడకబెట్టి తినడం మధ్యాహ్నం ఆకలితోని. చూడండి గుమ్మడికాయ ఎంత స్వీట్గా ఉందో, అది లేతదండి ముదిరకాయ. వాళ్ళు బావా బామారుదులు గుమ్మడి బద్దల గురించి గొడవలు అవుతూ ఉన్నారు చూడండి. ఇద్దరు కూడా అదిగో ఎలా తింటున్నారండి. మరి అటుపక్క చూస్తే.